migilipoyina chapatilato chala healthy aina tasty aina snack prepare cheyochu. ఇలా ఉత్తి చపాతీలు ఇస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి దీంట్లో కొన్ని వెజిటబుల్స్ని యాడ్ చేసి మనం మంచి స్నాక్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తే పిల్లలు బౌల్ మొత్తం ఖాళీ చేసేస్తారు, ఒక ముక్క కూడా వదిలిపెట్టకుండా తినేస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చపాతీలని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో బటర్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుని కాసేపు వేగనివ్వాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలను కూడా వేసి వేయించుకోవాలి. ఇంకా ఏవైనా వెజిటబుల్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత soya sauce, green chilli sauce, tomato ketchup వేసి బాగా కలుపుకోవాలి. సో సాస్లు ఇవన్నీ వేస్తాం కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. సాల్ట్ పడుతుంది అనుకుంటే కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన chapati 65 రెడీ. బౌల్లో ఇలా కాస్త చీజ్ తురిమి టమాటో కెచప్ వేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.